హాయ్ ఫ్రెండ్స్, మీకైతే నేను ఈరోజు ఉసిరికాయ వల్ల లాభాలు అయితే చెప్తాను. ఉసిరికాయ ఆరోగ్యానికి చాలా మంచిది. మా పక్క నెల్లికాయలు అని కూడా అంటాము. సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్ దీంట్లో అయితే. చాలా వరకు ఊరగాయ పెట్టుకొని తింటారు కదా, సంవత్సరం పొడుగునా తినచ్చు. కానీ ఎక్కువగా పచ్చిదే అలాగే తిన్నామంటే చాలా మంచిదన్నమాట. మన బాడీలో జీర్ణశక్తిని పెంచుతుంది, రోగనిరోధక శక్తిని చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ముఖాన మొటిమలు ఉంటాయి కదా, వాటికి కూడా పేస్ట్ లాగా చేసుకొని పూసుకోవచ్చు. ఇంకా తలకి హెన్నాలో కలిపి పేస్ట్ని అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి వీటి వల్ల. ఎప్పుడు దొరికితే అప్పుడు ఇవి తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఏంటంటే జలుబు దగ్గు కూడా చాలా బాగా పనిచేస్తుంది. చాలా వరకు 99% ఏమంటారంటే చాలామంది జలుబు దగ్గు నెల్లికాయలు తింటే అని అంటారు. మా పక్క మా ఇంట్లో కూడా అంటారు. కానీ నేను వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఈ మధ్య ఫుల్గా తిన్నా, కానీ జలుబు దగ్గు ఏం రాలా. ఎప్పుడు ఏది దొరికితే అదైతే తినేయండి ఫ్రెండ్స్ పండ్లు అయితే. ఇప్పుడు ఇది అది అనుకోకండి, ఎందుకంటే ప్రతి పండ్లో ఏదో ఒకటి ఉంటుంది మనకి బలం వచ్చేది. కాబట్టి దీంట్లో అయితే సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. నేనైతే ఏమైనా సరే పచ్చి అట్లాగే తింటా. మనకి ఎక్కువగా దొరికినప్పుడు ఒకేసారి తినలేం కదా, పాడైపోతాయి. అలా పాడు కాకుండా మనం పచ్చడి చేసుకుని తింటాం చాలా వరకు. మీలో ఎంతమంది పచ్చివి తినడం ఇష్టమా, పచ్చడి చేసుకుని తినడం ఇష్టమా, కామెంట్ చేయండి. కాబట్టి ఎప్పుడు ఏ పండు దొరికితే వాటిని అయితే తినేయండి ఫ్రెండ్స్ హ్యాపీగా. ఎప్పుడు ఏ తినాలో అది తినేయాలి, మళ్ళీ మనకు కావాలన్నప్పుడు దొరకదు కదా, ఏమంటారు? Okay friends, bye. నచ్చినట్టయితే మన వీడియో ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి, ఉపయోగపడుతుంది ఎవరికైనా అంటే షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, tata, subscribe.